ఇప్పుడు
మీ పేరు అది చెప్పు, మళ్ళీ చెప్పు.
మండలి.
నా పేరు చీకోలు శ్రీలక్ష్మి అండి. 7th ward వాలంటరీగా చేస్తున్నానండి. గత 2 సంవత్సరాల నుంచి బల్ల సూరిబాబు అన్న ఆయన, యాళ్ళ రవి, ఎల్లపల్లి రవి, దడాల దుర్గాప్రసాద్, సీకోటి శ్రీనివాస్, సీకోటి ప్రసాద్, ఈ ఐదుగురు కూడా మా భార్యాభర్తలు ఇద్దరిని కూడా చంపడానికి ప్రయత్నిస్తున్నారండి. అంటే గతంలోని టీడీపీ తరపున మేము తిరిగామండి. ఇప్పుడైతే మేము ఏ పార్టీ తరపున తిరగట్లేదని నాకు వచ్చిన ఉద్యోగాన్ని చేసుకుంటూ నేను ఏదో నా మానాన్ని మేము బ్రతుకుతున్నామండి. వాలంటరీ అని కూడా నేను ఎవరికి కూడా చెప్తలేదండి. నాది కూడా వేరే చోటే వచ్చింది కానీ మా వీధిలో కూడా కాదండి. అయితే వీళ్ళు ఏం చేశారంటే నా ఉద్యోగం పోగొట్టాలని కూడా కంప్లైంట్లు పెట్టారండి. కానీ అది కూడా ఫలించకపోయేసరికి నిన్న పొద్దుట ఉదయం 8 గంటలకి 8:30 ప్రాంతంలో నన్ను, నా భర్తని, నా కొడుకుని గుణపాలతోటి ఇనప రాడ్లతోటి మమ్మల్ని పరిగెట్టించి పరిగెట్టించి మా ఇంట్లోకి వచ్చి కొట్టారండి.
మీరు వాలంటీర్ కింద ఎక్కడ పనిచేస్తున్నారు?
7th ward అండి. 7th ward postal colony చేస్తున్నానండి.
కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇచ్చానండి. సీఏ గారు అయితే మాత్రం ఏ యాక్షన్ తీసుకోలేదండి. అతను మాదే తప్పున్నట్లుగా మమ్మల్ని ఎగతాళి చేసి మాట్లాడుతున్నాడండి అతను.
ఎవరు
అంటే 2 టౌన్ అండి, 2 టౌన్ పోలీస్ స్టేషన్ అండి.
ఏ స్టేషన్ అమ్మా?
దాడి చేసిన వాళ్ళ పేర్లు చెప్పండి.
దాడి చేసిన వాళ్ళ పేరు సీకోటి శ్రీను, సీకోటి వీరలక్ష్మి, సీకోటి ప్రసాద్ అండి. మెయిన్ సీకోటి ప్రసాద్ అండి. నేను ఇంట్లో వైసీపీ పార్టీకి చెందినవాడండి.
ఏ పార్టీకైనా చెందిన వాళ్ళు రాజకీయం? ఓకే.
వైసీపీ నాయకుడు కూడా కాదండి అతను. అమలాపురంలోని గొడవల్లో ఉన్న అతనండి. రౌడీ షీటర్ అండి బల్ల సూరిబాబు అన్న అతను. అమలాపురం 2017లో అమలాపురం ఇళ్ల గొడవల్లో జరిగిందండి. అతను 40 రోజులు జైలు కూడా చేసి వచ్చాడండి. అతను మాకు అతని వల్ల మాకు ప్రాణహాని ఉందండి. నిన్న మమ్మల్ని ఎంతలా ఇవన్నీ దెబ్బలండి, ఇవన్నీ దెబ్బలండి, చెప్పుకోలేని చోటు కూడా దెబ్బలండి మాకు. నా భర్తనైతే గుణపాలతోటి కళ్ళు తిరిగి కూడా కింద పడిపోయాడండి నా భర్త అయితేనే. కూడా ఎవ్వరూ తీసుకోలేదండి.
మరి నిన్న తీసిన మరి సీఏ గారు ఏమంటున్నారమ్మా కంప్లైంట్?
లోపల అరెస్ట్ చేసిన వాడిని గంటలో మళ్ళీ వదిలేసండి. మళ్ళీ సాయంత్రం 7 గంటలకు తీసుకొచ్చారు.
వదిలేసి
మరి దిశ చట్టం కింద కేసు ఏమైనా నమోదు చేయలేదా మీరు?
నమోదు చేసుకోమన్నారు.
నేను నమోదు చేసా, అది నేను పెట్టాను కానండి, ఆయన కూడా ఏమి యాక్షన్ తీసుకోలేదండి.
మరి సార్ అక్కడ.
దిశ చట్టం అని ఒకటి పెట్టారండి, అది మాత్రం దేంట్లోనూ కూడా అవ్వట్లేదండి. మేము పెట్టామండి, నేను పెట్టినా సరే ఇప్పుడు వచ్చి నాకు రెస్పాండ్ కూడా రాలేదండి. దిశ దాంట్లో ఇదిగో నేను కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేశానండి. వీడియో చూపిస్తాను.